భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 ZP సహకార సంఘాల ద్వారా రిటర్న్ల దాఖలుకు సంబంధించినది. ప్రతి ఆర్థిక సంవత్సరం ముగిసిన 6 నెలల లోపు ప్రతి సహకార సంఘం తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం నియమించిన అథారిటీకి రిటర్న్లను సమర్పించాలని ఇది ఆదేశించింది. రిటర్న్లు కింది కీలక అంశాలను కవర్ చేయాలి. కార్యకలాపాల వార్షిక నివేదిక, ఆర్థిక సంవత్సరంలో సొసైటీ కార్యకలాపాల వివరణాత్మక నివేదిక. ఖాతాల ఆడిట్ స్టేట్మెంట్, సహకార సంఘం యొక్క ఆర్థిక ఖాతాలు సక్రమంగా ఆడిట్ చేయబడ్డాయి. మిగులు ఉపయోగించడం కోసం ప్రణాళిక, సొసైటీ తన సాధారణ సంఘం ఆమోదించిన విధంగా ఏదైనా మిగులు నిధులను ఎలా ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఒక ప్రణాళిక. ఉపచట్టాలకు సవరణలు, సహకార సంఘం యొక్క ఉపచట్టాలకు ఏవైనా మార్పులు లేదా సవరణలు ఉంటే వీటిని తప్పనిసరిగా చేర్చాలి. జనరల్ బాడీ మీటింగ్ మరియు elections, society general body meeting తేదీకి సంబంధించిన డిక్లరేషన్, అలాగే గడువులోగా ఎన్నికల నిర్వహణ సమాచారం. అదనపు సమాచారం, సంబంధిత రాష్ట్ర చట్టం ప్రకారం రిజిస్ట్రార్కు అవసరమైన ఏదైనా ఇతర సమాచారం. ఆర్టికల్ 243 ZP యొక్క ఉద్దేశ్యం సహకార సంఘాల కార్యకలాపాలు మరియు ఆర్థిక స్థితిగతులపై క్రమం తప్పకుండా నివేదించడం ద్వారా పారదర్శకత, జవాబుదారీతనం మరియు నియంత్రణ సమ్మతిని నిర్ధారించడం. భారత సంవిధానము భాగము 9B సహకార సంఘములు. ఆర్టికల్ 243 ZP రిటర్నులు. ప్రతి సహకార సంఘము ఈ క్రింది విషయములతో సహా రాజ్య ప్రభుత్వముచే నిర్దేశించబడిన ప్రాధికారికి ప్రతి విత్తీయ సంవత్సరము ముగిసిన 6 మాసముల లోపల రిటర్నులను దాఖలు పరచవలెను. అవేవనగా: ఎ. వారి కార్యకలాపముల వార్షిక నివేదిక. బి. ఆడిటు చేయబడిన వాటి లెక్కల నివేదిక. సి. సహకార సంఘపు సర్వసభ్యులచే ఆమోదించబడినట్లుగా మిగులు వితరణకైన ప్రణాళిక. డి. సహకార సంఘపు ఉపవిధులకు ఏవేని సవరణలున్నచో వాటి జాబితా. ఇ. వాటి యొక్క సర్వసభ్య సమావేశపు తేదీ మరియు జరగవలసి ఉన్న ఎన్నికల తేదీల గురించిన ప్రఖ్యానము. ఎఫ్. రాజ్య చట్టవు ఏదేని నిబంధనలను పురస్కరించుకుని రిజిస్ట్రారుచే కోరబడు ఏదేని ఇతర సమాచారము. The Constitution of India. Part 9B. The Cooperative Societies. Article 243 ZP. Returns.
Every cooperative society shall file returns within 6 months of the close of every financial year to the authority designated by the state government, including the following matters, namely: A. Annual report of its activities. B. Its audited statement of accounts. C. Plan for surplus disposal as approved by the general body of the cooperative society. D. List of amendments to the bylaws of the cooperative society, if any. E. Declaration regarding date of holding of its general body meeting and conduct of elections when due, and F. Any other information required by the registrar in pursuance of any of the provisions of the State Act.